ఉదయం వీడియోలో మోసాద్ రంగప్రవేశం అంటే ఇరాన్ వేటలో మోసాద్ రంగప్రవేశం అని చెప్పి మాట్లాడాం. అంటే ఇప్పుడు ఎప్పుడైతే మోసాద్ వాళ్ళు మీకు యాక్షన్లో ఉంటారో జనరల్గా మీరు గమనించారనుకోండి, తీవ్రవాదం గురించి ప్రపంచం మాట్లాడుతూ ఉంటుంది. మీకు పాకిస్తాన్ అనండి, ఆఫ్ఘనిస్తాన్ అనండి, ఇక్కడంతా కూడా మీకు మోసాద్ రా ఏజెంట్లు కలిసి తిరుగుతూ ఉంటారు. ఎందుకు అంటే తీవ్రవాదులు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు. ఇప్పుడు భారత్ యొక్క అతిపెద్ద థ్రెట్ ఏంటండి? మీకు తీవ్రవాదం. కాబట్టి తీవ్రవాదుల మూలాలు ఎక్కడెక్కడ అనేది మనం గమనిస్తూనే ఉంటాం. సో మోసాద్ కూడా ప్రపంచ స్థాయిలో ఎక్కడెక్కడ తీవ్రవాదులు ఉంటారు, ఈ గ్లోబల్ టెర్రరిజం మీద వీళ్ళు చేస్తున్న పోరాటము ఇదే మోసాద్ యొక్క ప్రైమరీ టార్గెట్గా వాళ్ళు చెప్తారు. సో మార్నింగ్ వీడియోలోనే మాట్లాడిన ఈ సందర్భంలో మీరు చూసారనుకోండి, ఇజ్రాయెల్ వాళ్ళు ఒక వీడియో విడుదల చేశారు. అంటే వీళ్ళకి అఫీషియల్గా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, అంటే దీన్నే వైటీ ఛానల్ అంటారు. ఈ వైటీ ఛానల్లో ఒక video who are Iran's proxies అని చెప్పి టైటిల్. అంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఈ ప్రపంచంలో గ్లోబల్ టెర్రరిజం అని చెప్పి మనం మాట్లాడితే దీనికి అతి ముఖ్యమైన మూలాలు మీరు ఈరాన్లోనే చూస్తారు. అంటే ఫౌండేషన్ ఆఫ్ టెర్రరిజం అనేది ఈరాన్లోనే ఉంది. కాబట్టి మా ఈ పోరాటం ఏదైతే ఉందో ఇది ఈరాన్ దేశానికి సంబంధించింది కాదండి. సో మా ఈ పోరాటము ఈరాన్లో ఉండే తీవ్రవాదం. అంటే ఈ ప్రాక్సీస్ అంటున్నారు కదా, ప్రాక్సీస్ అంటే ఎవరు? ఈరాన్ ఎవరెవరికి ఫండింగ్ ఇస్తుంది, ఎవరెవరికి ఆయుధాలు ఇస్తున్నారు, ట్రైనింగ్ అనేది ఎలా ఇవ్వబడుతుంది, ఈ రకంగా యావత్ మిడిల్ ఈస్టులో ఈరాన్ యొక్క తీవ్రవాదము ఎంతలాగా స్ప్రెడ్ అయిపోయి ఉందంటే ఇవాళ ఇజ్రాయెల్ యొక్క ప్రాథమిక లక్ష్యము ఈ గ్లోబల్ టెర్రరిజంని ఆపడమే. సో ఈ వీడియో ఎంత ప్రొఫెషనల్గా వీళ్ళు రిలీజ్ చేశారంటే, అంటే మనము చూపించడానికి ఉండదండి, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు దీన్ని యూట్యూబ్లో రిలీజ్ చేశారు. సో ఇందులో మీకు ఇజ్రాయెల్ వాళ్ళు కొన్ని కీలకమైన విషయాలు మాట్లాడుతున్నారు. ఇవాళ వరకు మాకు తెలిసింది, మా రీసెర్చ్లో బయటపడిన విషయాలు, మేము ఇన్వెస్టిగేషన్ చేసిన విషయాలు, వీటిని ప్రపంచము ముందు పెడుతున్నాము. కాబట్టి రేపు మేము ఈరాన్ మీద దాడులు చెయ్యబోతున్నాము అంటే ఈ కారణాలంతా మీరు గుర్తు పెట్టుకోండి. అంటే అమెరికా వాడి భాషను ఇవాళ ఇజ్రాయెల్ వాళ్ళు మాట్లాడుతున్నారండి. అమెరికాకు ఎవరెవరైతే శత్రువులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ ఇజ్రాయెల్ శత్రువులుగా మారిపోయి ఉన్నారు. అంటే మనం గమనించాల్సింది ఏంటంటే ఇజ్రాయెల్ రైటా ఈరాన్ రైటా, ఎవరు ఎవరి మీద అటాక్ చేస్తే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఈ విషయాన్ని ఆలోచించారనుకోండి. మనము హార్డ్ కోర్ ఫ్యాక్ట్స్ని చూడాలి. వీళ్ళు కరెక్టా వాళ్ళు కరెక్టా అనేది కాదండి, వీళ్ళకి సపోర్టా వాళ్ళకి సపోర్టా అనేది లేనే లేదు. మనము నిజాన్ని నిజంగానే చూడాలి, ఉన్నది ఉన్నట్టుగా చూసినప్పుడే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇవాళ ఇజ్రాయెల్ వాళ్ళు ఈ క్లారిటీ తీసుకురావాలి అనే ప్రయత్నంలో గ్లోబల్ టెర్రరిజం అని అన్నప్పుడు ఈరానే మీకు నంబర్ 1 కంట్రీ.
ఎందుకు వీళ్ళు ఇలా చేస్తారు అంటే, మీరు ఒక సిరియా అనండి, లెబనాన్ అనండి, ఈరాక్ అనండి, మీరు యామెన్ అనండి, ఈ దేశాలకంతా కూడా ఈరాన్ వాళ్ళు ఫండింగ్ ఇవ్వడం కాదు, ఆయుధాలు ఇవ్వడము కాదు, వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారు. అంటే ఏంటి, అక్టోబర్ 7వ తారీఖు హమాస్ వాళ్ళు మా మీద దాడులు చేశారంటే ఈ ట్రైనింగు, ఈ ఆయుధాలు, ఈ డబ్బు అంతా కూడా ఈరాన్ వాళ్ళు ఇచ్చినదే కాబట్టే మేము వాళ్ళ మీద తిరగబడ్డాము. ఇవాళ గాజాలో ఇంత పెద్ద యుద్ధము జరుగుతుంది అంటే దీనికి కారణం ఈరాన్ అనబడే దేశమే అని చెప్పి ఈ వీడియోలో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇది వీళ్ళు ఎలా చెప్తున్నారు అంటే, హిజ్బుల్లా అనబడే ఈరాన్ యొక్క ప్రాక్సీ ఎక్కడ ఉంటారు వీళ్ళు? లెబనాన్లో ఉంటారు. 700 మిలియన్ అమెరికన్ డాలర్స్ ప్రతి ఒక్క సంవత్సరము కూడా ఈరాన్ ఈ హిజ్బుల్లా అనబడే తీవ్రవాద సంస్థకు వీళ్ళు ఫండింగ్ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళు వాడుతున్న రాకెట్లంతా కూడా వరస పెట్టి ప్రతిరోజు ఇజ్రాయెల్ మీద వీళ్ళు రాకెట్లు వాడతారు కదా, ఈ రాకెట్లంతా కూడా ఈరాన్ ఫ్యాక్టరీల్లో తయారయ్యేవే. సో ఇలాగ హిజ్బుల్లాను తమ కంట్రోల్లో పెట్టుకున్నారు. అలాగే హమాస్ అన్నారనుకోండి, ప్రతి ఒక్క సంవత్సరము 100 మిలియన్ అమెరికన్ డాలర్స్ మీకు ఈరాన్ వాళ్ళు హమాస్ వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇదంతా ఇజ్రాయెల్ వాళ్ళు చెప్తున్న స్టోరీ కదండి, వీళ్ళు తయారు చేస్తున్న డాక్యుమెంటరీ కదా, వీళ్ళు అసలు ఎందుకు ఈ తీవ్రవాదులను పెంచి పోషించాలి, అవసరం ఏమిటంటే దాని విషయంలో కూడా ఇజ్రాయెల్ వాళ్ళు ఒక క్లారిటీ ఇస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఈ మెడిటరేనియన్ సీ, రెడ్ సీ, ఇక్కడ ఈరాన్ వాళ్ళు ఆయుధాలను స్మగ్లింగ్ చేస్తారు. ఎన్నో దేశాలకు ఎంతోమంది తీవ్రవాదులకు వీళ్ళు ఆయుధాలు తయారు చేసి పంపిస్తూ ఉంటారు. సో ఈ సమయంలో మీకు ఏ ఒక దేశము తిరగబడినా, ఈ ఆయుధాలను పట్టుకున్నా ఈరాన్ యొక్క స్మగ్లింగ్ అనేది బయటపడిపోతుంది. కాబట్టి ఈ దేశాలకంతా కూడా వీళ్ళు ఫండింగ్ ఇవ్వడము, ఈ తీవ్రవాదులకు కావలసిన ఆయుధాలు ఇవ్వడము, ఇలాగ వాళ్లను తమ కంట్రోల్ అంటే వాళ్ళ ప్రాక్సీస్గా వీళ్ళు పెంచి పోషించడం. దీనికోసరమే Mediterranean Sea, Red Sea, Black Sea ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఈరాన్ ఇలాగ తీవ్రవాదులను పెంచి పోషిస్తుంది. ఈ కారణముతోనే ప్రతి ఒక్క దేశము కూడా ఈరాన్కి వ్యతిరేకంగా ఏ పనులు చెయ్యరు. ఇవాళ సిరియా అన్నారనుకోండి, సిరియా యొక్క అధ్యక్షుడు ఎప్పుడు ఈరాన్కి సపోర్టుగానే ఉంటాడు. ఎందుకు? ఈ సిరియా పక్కన ఉండే మెడిటరేనియన్ సీ, ఇక్కడ ఈ వ్యాపారం జరగాలి. ఇంకొక అతి ముఖ్యమైన విషయము ఇజ్రాయెల్ వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే, ఈ గ్లోబల్ డ్రగ్ ట్రాఫికింగ్ అని ఉంది చూసారా, అంటే మాదక ద్రవ్యాలు ప్రపంచ స్థాయిలో డిస్ట్రిబ్యూషన్. ఇదంతా ఎలాగా?
ఆఫ్ఘనిస్తాన్లో మీకు స్టార్ట్ అవుతుంది, అక్కడ నుంచి నేరుగా ఈరాన్ దాకా వస్తుంది. ఈరాన్ నుంచి ప్రపంచ స్థాయిలో ఈ drug mafia, drug trading, drug smuggling అనేది జరుగుతుంది. ఇది వేల కోట్లలో ఉండే వ్యాపారము. దీని యొక్క ఆరిజిన్ ఎక్కడ అంటే ఈరాన్లోనే. మరి అమెరికా వాళ్ళు, వెస్టర్న్ దేశాలు ఇంతంత పెద్ద శాంక్షన్స్ విధించిన తరువాత ఈరాన్ ఇవాళ కూడా ఇంతంత డబ్బుని ఎలా పోగు చేస్తున్నారు? ఎక్కడి నుంచి వీళ్ళకి ఇంత డబ్బు వస్తుందంటే ఈ మాదక ద్రవ్యాలను అమ్మడముతోనే. మీకు లాటిన్ అమెరికా అనండి, అమెరికా అనండి, ఆసియా ఖండము, ఇక్కడంతా కూడా మీకు ఈ డ్రగ్ మాఫియా యొక్క ఆరిజిన్ ఈరాన్లోనే ఉంది అని ఇన్ని విషయాలను వరస పెట్టి ఇజ్రాయెల్ వాళ్ళు ఈ ఒక్క వీడియోలో, అంటే ఈరాన్ అనబడే దేశము ప్రపంచానికి ఒక విలన్, చాలా పెద్ద విలన్. వీళ్ళ తీవ్రవాదము, వీళ్ళ స్మగ్లింగ్ని ఆపాలి అంటే మేము రంగంలోకి దిగాలి. కరెక్ట్ అయిన టైం చూసుకేంటి, ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ మంత్రి అలాగే ఇజ్రాయెల్ యొక్క మీకు ఆర్మీ జనరల్ క్లియర్గా పెద్ద పెద్ద మిసైళ్లు పక్కన ఎవరు మీకు ఈరాన్ వాళ్ళు 150 మిసైళ్లు ఇజ్రాయెల్ మీద వాడారండి. ఆ మిసైళ్లు వచ్చి ఇజ్రాయెల్లో పడ్డాయి. పడినప్పుడు వాటి పక్కన నిలబడి వీళ్ళు వీడియోలు చేస్తున్నారు. ఈ వీడియోలు ఏమంటున్నారు, ఇంతంత పెద్ద మిసైళ్లు మా మీద వాడారు కదా, మేము ఏంటి ఐరన్ షీల్డ్, మనకి ఐరన్ డోమ్ గురించి తెలుసు, ఐరన్ షీల్డ్ గురించి తెలియదు. మేము ఐరన్ షీల్డ్ ఏరో 2, ఏరో 3 అనబడే చాలా చాలా శక్తివంతమైన ఆయుధాలను వాడి మేము ఈరాన్ని ఆపగలిగాము. అలా పడిన మిజైల్సే ఇవి. సో కాబట్టి టైం చూసుకొని, అంటే మా యొక్క మిలిటరీ ఇవాళ యాక్టివ్గా ఉంది, అంటే మా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఎక్కడ ఏం చెయ్యాలో చాలా చాలా సిద్ధంగా ఉన్నాము, టోటల్గా ప్రిపేర్ అయి ఉన్నాం. అంటే ఇందులో భాగంగానే మోసాద్ వాళ్ళు ఒక్కొక్కరిని ఎంచుకొని మరీ లేపేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈరాన్ మీద మేము చాలా పెద్ద దాడులు చేయబోతున్నాం. కరెక్ట్ అయిన టైం ఎప్పుడు, కరెక్ట్ అయిన డేటుతో సహా మేము విడుదల చేస్తాము. ఆ టైంలో ఈ దాడులు ఉంటాయని చెప్పి ఈ ట్రైలర్లో వీళ్ళు, అంటే ఈరాన్ని భయపెట్టడానికి, ఈరాన్ని బెదిరించడానికి ఇలాంటి ఒక వీడియోని ఇజ్రాయెల్ వాళ్ళు విడుదల చేశారు. ఇవాళ ఈరాన్ ఏం మాట్లాడుతుంది, వాళ్ళు మా ఎంబసీ మీద దాడులు చేశారు కదా, మేము యునైటెడ్ నేషన్స్కి వెళ్ళాము, వెళ్ళి ఇజ్రాయెల్ వాళ్ళు మా ఎంబసీ మీద దాడులు చేశారు, మీరు యాక్షన్ తీసుకోండి అంటే 13 రోజుల పాటు మీకు గడువు ఉంటుందండి. మీకు యుఎన్ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు కాబట్టే 13 రోజుల తరువాత మేము ఇజ్రాయెల్ మీద ఇంత పెద్ద అటాక్స్ అనేవి చేశాము. మరి మాది తప్ప ఇజ్రాయెల్ వాళ్ళు చేసింది తప్ప, ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి ఈరాన్ వాళ్ళు కూడా యునైటెడ్ నేషన్స్లో చాలా పెద్ద ఒక కేసుని తీసుకొచ్చారు. సో ఇన్ని విషయాలు మాట్లాడాం కదా, మరి ఇందులో ఇజ్రాయెల్ చెప్పేది కరెక్ట్ అంటారా తప్పంటారా? ఆధారాలతో వాళ్ళు నిరూపించారా? మరి ఈరాన్ యొక్క జవాబు ఏమిటి? సో ఇదంతా కూడా మనకు చాలా చాలా క్లిష్టమైన విషయాలు, చాలా పెద్ద పెద్ద విషయాలు. మరి దీనికి సంబంధించిన క్లారిటీ ఈరాన్ వైపు నుంచి వస్తుందా? ఇదే ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తున్న విషయము. మరి దీని మీద అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఇజ్రాయెల్ కరెక్ట్ అంటారా, ఇరాన్ కరెక్ట్ అంటారా, లేదా మనం అన్బయస్డ్గా ఉండాలండి అని అంటారా? మీ ఒపీనియన్ ఎలా ఉంది కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.